భర్త వద్దు ప్రియుడే ముద్దు అంటున్నారు కొంతమంది మహిళలు. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తున్నారో కూడా తెలియడం లేదు. ఈ మధ్య ప్రియుడి మోజులో పడి భర్తలను చంపిన భార్యల కేసులు చాలానే వెలుగు చూస్తున్నాయి. మరికొన్ని కేసుల్లో అయితే కన్న పిల్లలను కూడా తల్లి చంపేసిన కథనాలున్నాయి. తాజాగా హైదరాబాద్ ఉప్పల్కు చెందిన ఓ మహిళ ప్రియుడి మోజులో పడి కన్న కొడుకుని ఆర్టీసీ బస్టాండ్లో వదిలేసింది. చివరికి పోలీసులకు పట్టుబడింది.
కన్నతల్లంటే బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. బిడ్డను తనతో పాటు ఎక్కడికి తీసుకువెళ్ళినా, ఎంత పనిలో ఉన్నా బిడ్డపై ఓ కన్నేసి ఉంచుతుంది. బిడ్డపై ఈగ వాలనివ్వదు, ఎవరి నీడా పడనివ్వదు. అలా ఉంటుంది కన్నతల్లంటే. మరి ఇక్కడ చూడండి, రద్దీగా ఉన్న ఈ బస్టాండ్లో కన్నతల్లి బిడ్డను ఎలా వదిలేసి వెళ్ళిందో చూస్తే ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది. ఏదో చిన్న పని మీద ఒక్క నిమిషం పాటు బిడ్డను వదిలి వెళ్ళిందంటే సరే అనుకోవచ్చు. నిజానికి అలాంటి సమయంలోనూ పసిపిల్లలను ఎవరో ఒకరికి అప్పగించి వెళ్తారు. కానీ ఈ కసాయి తల్లి మాత్రం బిడ్డను వదిలించుకోవడానికే వదిలి వెళ్ళింది. ఇక్కడ ఈ ఫోటోలో చూడండి, ఆ మహాతల్లి కన్న బిడ్డను వదిలేసి ప్రియుడితో జాలీగా బైక్ ఎక్కి వెళ్లిపోతోంది. ఈ ఘటన నల్గొండ బస్టాండ్లో వెలుగు చూసింది. ఈ మహిళ పేరు నవీన, హైదరాబాద్లో ఉంటుంది. ఈమెకు ఇప్పటికే పెళ్లయ్యింది. 15 నెలల బాబు ధనుష్ ఉన్నాడు. ఈమెకు ఇన్స్టాగ్రామ్లో నల్గొండకు చెందిన నరేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. దీంతో ప్రియుణ్ణి వెతుక్కుంటూ నల్గొండకు బయలుదేరింది నవీన. తీరా అక్కడికి వెళ్ళాక బిడ్డను ఆర్టీసీ బస్టాండ్లో వదిలేసి ప్రియుడి బైక్పై చెక్కేసింది.
ఆ బాబు ఏడుస్తున్నాడు కాబట్టి మేము గమనించి అడిగినాము, ఎవరు బాబు అమ్మ అంటే ఆ బాబు ఏడుస్తున్నాడు కానీ ఏం చెప్పే సమాధానం చెప్పే స్థితిలో లేడు. ఈ విషయాన్ని మా అధికారుల దృష్టికి మరియు 200 డైల్ చేయడం జరిగింది. 2 సంవత్సరాలు ఉంటాడు ఆ బాబు. ఆ బాబును కానిస్టేబుల్ వచ్చి తీసుకొని పోవడం జరిగింది.
పసిపిల్లాడు తల్లి కోసం ఏడవడంతో ప్రయాణికులు ఆర్టీసీ అధికారులను సంప్రదించారు. ఆ తర్వాత వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలో పిల్లాడి తల్లి కోసం సీసీ ఫుటేజ్లు వెతుకుతుండగా ప్రియుడి బైక్పై వెళ్తున్న తల్లిని గుర్తుపట్టి మమ్మీ అన్నాడు. ఇక పోలీసులు బైక్ నంబర్ ఆధారంగా ప్రియుడు నరేష్ను ట్రేస్ చేశారు. దీంతో నవీన పట్టుబడింది. ఇటు ఆమె భర్తను కూడా నల్గొండ పోలీస్ స్టేషన్కు పిలిపించారు. ఆమె భర్తకు బాలుని అప్పగించారు. ఇద్దరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు పోలీసులు. కడుపున పుట్టిన బిడ్డను వదిలి తనకు ప్రియుడే కావాలని జంపైన తల్లి తీరుపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది.